ఆయుర్వేద స్వరాజ్యం.
నమస్తే అండి, నేను మీ డాక్టర్ ఏల్చూరి రాజారంజిత్. మన హాస్పిటల్కి వచ్చే చాలామంది ఆడవాళ్లలో బహిష్టు సక్రమంగా రావటం లేదు అనే కంప్లైంట్తో వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. దీనికి చాలా ఈజీ రెమెడీస్, ఒక రెండు మూడు రెమెడీస్ చెప్తాను, నోట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి వాడి ఎంతోమంది లాభం పొందిన వాళ్ళు ఉన్నారు. సొంటి ఒక వంద గ్రాములు, ఎండు ఖర్జూరాలు ఒక వంద గ్రాములు, సొంటి ఒక వంద గ్రాములు, ఎండు ఖర్జూరాలు ఒక వంద గ్రాములు. ఈ రెండింటిని విడివిడిగా తీసుకొని ఫస్ట్ వీటిని నీడలోనే ఎండబెట్టాలి. నీడలో ఎండబెట్టాలి. అవి బాగా ఎండిన తర్వాత వాటిని విడివిడిగా దంచి పొడి చేయండి. బాగా కచ్చపచ్చగా దంచి పొడి చేయండి. ఆ పొడిని చేసిన తర్వాత ఈ రెండు పొడులను కలుపుకొని ఒక గ్లాస్ సీసాలో నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఈ పొడిని ఒక అర చెంచా నుంచి ఒక చెంచా పొడి ఒక గ్లాస్ పాలతో తీసుకుంటూ ఉంటే ఆగిపోయిన బహిష్టు సక్రమంగా ప్రతి నెల నెల వస్తూ ఉంటుంది. ఒకవేళ ఇది చేస్తూ రాలేదనుకోండి, దీంతో పాటు మన దగ్గర మన వనమూలికల షాప్లో మందార పూల పొడి దొరుకుద్ది. మందార పూల పొడి. ఈ మందార పూల పొడిని తీసుకొని ఒక అర చెంచా పొడి కొంచెం పటిక బెల్లంతో కలుపుకొని ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే ఉదయం సొంటి ఎండు ఖర్జూరాలతో చేసిన పొడి పాలతో, సాయంత్రం మందార పూల పొడి పటిక బెల్లంతో తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా బహిష్టు రావాల్సిందే. అప్పటికీ రాలేదు అనుకోండి, ఇంకొక బ్రహ్మాస్త్రం ఉంది మన దగ్గర. మామిడి బెరడు పొడి, మామిడి చెట్టు బెరడు ఉంటుంది. ఆ బెరడు పొడి మన దగ్గర దొరుకుద్ది. అది ఒక హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ రూపంలో ఉంటుంది. ఆ పొడి తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో ఈ బెరడు, మామిడి బెరడు పొడిని ఒక అర చెంచా నుంచి ఒక చెంచా పొడి వేసి ఆ ఒక గ్లాస్ వాటర్ని అర గ్లాస్ అయ్యే వరకు మరిగించి వడబోసి, ఇది కొంచెం చేదుగా ఉంటుంది, ఒక అర చెంచా తేనె కలుపుకొని, తేనె ఎప్పుడు కలపాలంటే అది వేడిగా ఉన్నప్పుడు కలపకూడదు, గోరువెచ్చగా అయ్యాక దాంట్లో తేనె కలుపుకొని తాగుతూ ఉంటే ఖచ్చితంగా బహిష్టు రావాల్సిందే. కాకపోతే మెన్సెస్ రాకపోవటానికి చాలా కారణాలు ఉన్నాయి. ఇవి మూడు చేస్తూ మెన్సెస్ వస్తుంది అంటే ఓకే, కానీ ఇవి మూడు తీసుకుంటేనే మెన్సెస్ వస్తుంది అని అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. దీనికి కారణం ఏంటి చూడాలి. చాలా కారణాలు ఉన్నాయి. లైఫ్ స్టైల్ కారణం కావచ్చు, మీరు తినే ఆహారం, ఉండే విధానం, స్ట్రెస్ లెవెల్స్, కొంతమందికి మెచ్యూరిటీ స్టేజ్ నుంచే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు ఒకసారి మీరు ultrasound scan abdomen and pelvis చేపించి ఒకవేళ యూట్రస్లో ఏమైనా గడ్డలు ఏర్పడ్డాయా లేదా ఓవరీస్లో ఏమైనా నీటి బుడగలు ఏర్పడ్డాయా అవి చూసుకొని వాటిని ట్రీట్ చేస్తేనే అప్పుడు ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉందో అది తర్వాత ఖచ్చితంగా పీరియడ్ అనేది వస్తుంది. సో ఈ విధానంలో చేస్తూ ఉండండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది చాలామందికి ఈరోజు ఇప్పుడు ఎస్పెషల్లీ మన హాస్పిటల్కి వచ్చే ఆడవాళ్ళలో కంపేర్ చేస్తే ఒక వంద మంది ఆడవాళ్ళలో ఎనభై మందికి ఇలాంటి సమస్యలు ఉన్నాయి. బహిష్టు సక్రమంగా రాకపోవటం, నీటి బుడగల ప్రాబ్లం, ఫైబ్రాయిడ్స్ ప్రాబ్లం. సో ఈ నీటి బుడగలకి ఫైబ్రాయిడ్స్కి ఏం చేయాలో నేను మళ్ళీ వేరే వీడియోలో నేను చెప్తాను. సో మీకు ఇర్రెగ్యులర్ మెన్సెస్తో మీరు బాధపడుతుంటే ఈ రెమెడీస్ ఏదైతే చెప్పానో ఇది పాటించి లాభం పొందండి. Thank you. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.